హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నా, అందులోనే ఉండాలనుకుంటున్నా. Welcome back my YouTube channel Lucky Talks. వంట రూమ్ క్లీనింగ్ చేస్తున్నా ఫ్రెండ్స్. పండగ ముందు వస్తుందిగా, ఉగాది వస్తుంది కదా. ఉగాది వస్తుంది అంటే మన తెలుగు సాంప్రదాయం ప్రకారము మనం అన్నీ క్లీన్ చేసుకుంటాము. ఉగాది వచ్చే ముందు నేను ఒక 10 డేస్ ముందు క్లీన్ చేసేసాను. మంచిగా ముందు ఎట్లా ఉందో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. రండి వచ్చేసేయండి వీడియోలోకి. ఫస్ట్ ఇలా ఉంది ఫ్రెండ్స్, ఇలా ఉన్నాయి వంటిల్లు మొత్తము. కొంచెం నీట్గా ఉన్నా కూడా నేను మళ్ళీ సర్దుకుని ఇది చేసుకుంటాను. ఎందుకంటే మనము వంటిల్లు శుభ్రం ఉంటేనే మనకు వంట కూడా మంచిగా చేసుకోబుద్ధి అవుతుంది. దుమ్ము ధూళి ఉన్నా మనకి ప్రాబ్లము, హెల్త్కి కూడా ప్రాబ్లమే. ఎప్పటికప్పుడు నేను క్లీన్ చేస్తూ ఉంటా. కానీ పండగ ముందు మన సాంప్రదాయం ప్రకారం మనము అన్నీ క్లీను, బట్టలు కానీ ఏది వంట రూమ్స్ కానీ అన్నీ దుప్పట్లు అన్నీ పిండేసుకుంటాము. అలాగే నేను మొత్తం పిండే ఇది చేసేసుకున్నాను. ఎందుకంటే ఇంకా 10 డేసే ఉంది కదా ఫ్రెండ్స్ ఉగాది, అందుకని ముందే చేసేసా. వచ్చేయండి వీడియోలోకి. ఇదిగోండి ఇట్లా మొత్తం సామాన్లు చిన్న చిన్నవి ఫస్ట్ చిన్న చిన్నవి కడిగేసుకున్నా. ఎప్పుడైనా మనము ఫస్ట్ చిన్న చిన్నవి కడిగేసుకుంటే పక్కన ఇది అయిపోతుంది. ఇదిగోండి సామాన్లన్నీ అందులో ఐటమ్స్ అన్నీ పక్కన పెట్టేసుకున్నాను. ఎందుకంటే తడిసిపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కదా, మళ్ళీ అవి పురుగు పడతాయి. ముందు అవి తీసి పక్కన పెట్టేసేసి ఖాళీ చేసేసాను. ఖాళీ చేసేసి ఫస్ట్ చిన్న చిన్నవి మొత్తం కడిగేసేసాను. చిన్నవి కడిగేస్తే మనకి ఈజీగా పెద్ద పెద్దవి ఈజీగా కడిగేసుకోవచ్చు. ఇదిగో తోమేసేసాను. తోమేసేసి కడిగేసుకుంటున్నాను. మీరు ఎలా చేసుకుంటున్నారో కామెంట్ చేయండి. మీరు వంటింట్లో ఎట్లా క్లీన్ చేస్తారో, నేను ఇట్లా క్లీన్ చేసుకున్నా. ఇదిగోండి చిన్నవి క్లీన్ పెట్టేసాను. సెకండ్ ఇది డబ్బాలు తీసుకున్నా, కొంచెం డబ్బాలు, ఆ స్టీల్ డబ్బాలు మన సెట్టే ఉంది నా దగ్గర. సెట్ తీసుకొని అవి కడిగేసేస్తున్నాను. కడిగేసి ఇదిగోండి ఇందులో పెట్టేసా. వాటర్ కారిపోయి, వాటర్ కారిన తర్వాత ఒక చాప కానీ బెడ్షీట్ కానీ పాతది కానీ వేసేసుకోండి. దాని మీద ఇట్లా తుడిచేసుకొని కడగంగానే తుడిస్తే మరకలు కూడా ఏముండవు, మంచిగా నీట్గా ఉంటుంది. ఇట్లా స్టీల్ డబ్బాలు మొత్తం ముందుగానే తుడిచిపెట్టేసుకున్న, చిన్నవి పెద్దవి కానీ ఏదైనా. ఇది సెకండ్ ట్రిప్పు. మళ్ళీ ఇంకా పెద్ద పెద్ద డబ్బాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఇంకా కొంచెం పెద్దవి ఉంటాయి కదా ప్లాస్టిక్వి అవి. ఎందుకంటే కందిపప్పు మినపప్పు కిలోలు పోసుకుంటాం కదా. ఇది స్టాండు, మనము ఆవాలు కానీ జీలకర్ర కానీ అట్లా పెట్టుకునే స్టాండ్ అది. ఇవన్నీ అలా పెట్టేసుకొని స్టీల్ క్యాన్స్ రుద్దేస్తున్నాను. స్టీల్ క్యాన్స్ రుద్దేసేసి ఇవి పెద్ద పెద్దవి కదా ఫ్రెండ్స్, ఇది సెకండ్ పెట్టేశాను. ఎందుకంటే చిన్నవి పెట్టేసి కడిగి ఆరబెట్టేస్తున్నా, అక్కడ పెట్టేశాను చాప మీద. చాప మీద పెట్టేసి ఇవి వచ్చి రుద్ది మంచిగా మొత్తము ఇవి కూడా ఇదిగోండి తుడిచేస్తున్నాయి క్యాన్లు కూడా. ఎందుకంటే వాటి మీద మరకలు ఉంటాయి ఫ్రెండ్స్, మనం అట్లాగే పెట్టేసామనుకో. ఎప్పటికప్పుడు ఇట్లా క్లీన్ చేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది, పిల్లలకు కూడా హెల్త్కి కూడా మంచిగా ఉంటుంది, వంటిల్లు కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇదిగోండి మొత్తం తుడిచేసాను, మొత్తం తుడిచేసి ఆరబెట్టేసాను. ఇప్పటి నుంచి ఇంకో టాస్, ఇప్పటిదాకా ఒక టాక్స్ ఉంటుంది, ఇప్పటి నుంచి ఇంకో రకంగా. నాకు ఇంగ్లీష్ రాదు ఫ్రెండ్స్, అందుకని సారీ అందులో మిస్టేక్ అవుతే. ఇప్పుడు ఇవన్నీ తీసుకెళ్ళి మళ్ళీ అందులో పోసి, మగవాళ్ళు అనుకుంటారు మన ఇంట్లో ఏం పని చేయమని, ఇట్లా ఒకసారి వాళ్ళని చేసి చూపించమనండి. ఎందుకంటే వంటిల్లు క్లీనింగ్ అంటే చాలా కష్టము. బెడ్రూమ్లు కానీ ముందు హాల్స్ కానీ అన్నీ క్లీన్ చేయాలి కదా. ఒకసారి వాళ్ళని క్లీన్ చేయమనండి, అప్పుడు తెలుస్తుంది. ఇదిగోండి న్యూస్ పేపర్లు పాతవి ఉన్నాయి కదా, తీసేసాను. తీసేసేసి కొంచెం ఫస్ట్ తీసేసి క్లాత్తో తుడుచుకోవాలి. ఏమైనా దుమ్మున్నా ఆ క్లాత్కి ఇదవుతుంది, ఎందుకంటే అది మొత్తం మళ్ళీ ఏమైనా కింద ఏమైనా ఉన్నా గలీజ్గా ఉంటుంది. ఫస్ట్ నేను ఇట్లా క్లాత్తో తుడిచేసాను. తర్వాత చీపురుతో బూజు మొత్తం దులిపేసేసాను. బూజు దులిపేసేసి మళ్ళీ న్యూస్ పేపర్లు వేసుకున్నాను. ఎందుకంటే ఫ్రెష్గా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెష్గా వేసుకున్నాం అనుకో, వేసుకునే ముందు అక్కడ మీరు చీమలు పట్టకుండా ఏదైనా స్ప్రే కొట్టుకున్నా కొట్టి పేపర్లు మనం అట్లా వేసేయచ్చు. పురుగులు ఏమైనా ఉన్నా రాకుండా ఉంటాయి చక్కగా. మీరు నాకేమో లేవు పురుగులు, ఎందుకంటే ఎప్పటికప్పుడు వంటిల్లు క్లీన్ చేసుకుంటా కదా, నా దగ్గర ఎక్కువ పురుగులు ఉండవు, బొద్దింకలు ఉండవు, ఏముండవు. మనము నీట్నెస్ చేసి బట్టే ఫ్రెండ్స్ ఏదైనా వస్తుంది. ఇదిగోండి ఇప్పటి నుంచి ఇంకో టాస్, ఎందుకంటే ఆ పేపర్లు వేసేసేసి ఈ ఐటమ్ అంతా ఆరిపోయిన తర్వాత డబ్బాల్లో పోసేసి ఎప్పటికప్పుడు ఇదిగోండి మొత్తము రైసు అటుకులు అన్నీ పోసేసి మూతలు పెట్టి లైన్గా ప్రకారము అన్నీ మూతలు పెట్టేసి తర్వాత మొత్తం సెట్లు అట్లా పెట్టుకోవాలి. మొత్తం ఇదిగోండి ఈ ప్లాస్టిక్లో కూడా పప్పులు దినుసులు అన్నీ పోసేసాను. నాది వంటిల్లు ఎలా క్లీన్ చేస్తున్నానో కామెంట్ చేయండి, బాగుందా బాగాలేదా, నేను ఎలా క్లీన్ చేసుకున్నాను, ఎలా సర్దుకున్నది కూడా చూపించాను, మీకు చూపిస్తున్నాను. స్కిప్ చేయకుండా చూడు. నచ్చిందంటే ఒక లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఉంటుంది, బెల్ ఐకాన్ కొట్టండి, అప్పుడే నా నోటిఫికేషన్ వస్తుంది, లైవ్ కూడా వస్తుంది, మీకు వీడియో పెట్టిన నోటిఫికేషన్ వస్తుంది. నచ్చితే మాత్రం కామెంట్ చేయండి. నేను వంట రూము ఎట్లా క్లీన్గా ఆర్గనైజేషన్ చేశాను, మంచిగా సర్దుకున్నాను, ఒకసారి కామెంట్ చేయండి. అవన్నీ పోసేసేసి లైన్గా పెట్టేసి ఇదిగోండి కింద మొత్తము మళ్ళీ న్యూస్ పేపర్లు అన్నీ మంచిగా వేసేసి మళ్ళీ సర్దుకున్నాను.
ఇంకా దేవుళ్ళు క్లీన్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ మొత్తం మనం సగం అయిపోయింది. ఇంకొక దేవుళ్ళు క్లీన్ చేసేస్తే అది కూడా అయిపోతుంది. అది కూడా వీడియో పెడతాను చూడండి, స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. ఎవరికైనా షేర్ చేయండి ముగ్గురికి, ఆ ముగ్గురికి ఇంకో ముగ్గురు చేయండి. మీది యూట్యూబ్ ఛానల్ కొత్తది ఉందంటే నాకు మెన్షన్ చేయండి, నాకు మెసేజ్ కామెంట్ చేయండి, నేను చక్కగా సర్ప్రైజ్ చేసుకుంటా. అట్లా ముగ్గురికి నేను కూడా చెప్తాను. అలా ముగ్గురికి చెప్పుకుంటే మన కొత్త ఛానల్స్ వాళ్ళం ఇబ్బంది పడకుండా మనం సపోర్ట్గా ఉంటుంది. ఇదిగోండి మొత్తం ఆర్గనైజేషన్ అయిపోయింది, మంచిగా సర్దేసుకున్నాను. ఇది మొత్తము వంట రూమ్ దగ్గర నువ్వు అది టైల్స్కి నేను ఇది మీషోలో నుంచి ఆర్డర్ ఇచ్చాను. ఆర్డర్ ఇస్తే అది 125 కానీ వేస్ట్ అది ఫ్రెండ్స్. అదే బాగా ఎక్కువ అతుక్కొని కూడా అతుక్కోలే క్లాత్, అది పేపరు వేస్ట్గా ఇది చేశాను. ఎట్లా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. స్టవ్ మొత్తం కడిగేసుకున్న అన్నీ నీట్గా ఉంది. ఎట్లా ఉందో చూడండి, తలతలా మెరిసిపోతుంది కదా. ఇట్లా మనం వంట చేసుకునేటప్పుడు ఇట్లా ఉంటే మనం మనశ్శాంతిగా ప్రశాంతంగా చేయొచ్చు వంట, ఏన్నైనా చేయొచ్చు. వంట రూము గజిబిజిగా ఉందంటే అసలు చేయలేము వంట. మీరు ఎట్లా ఉందో మాత్రం కామెంట్ చేయండి. నేను సర్దుకున్నది నీట్నెస్ కానీ ఎట్లా ఉందో కామెంట్ చేయండి ఖచ్చితంగా. మీరు ఎలా క్లీన్ మొదలు పెట్టారా లేదా అది కూడా కామెంట్ చేయండి. పండగ 10 రోజులే ఉంది కదా, ఉగాది నూతన సంవత్సరం కదా, అందుకని చెప్తున్నా ఫ్రెండ్స్. మనం పండగ ముందు మనం క్లీన్ చేసుకోవాలి మంచిగా. ఇది నైట్ టైము ఎట్లా మెరుస్తుందో చూడండి, చక్కగా దదలా మెరుస్తుంది. ఇంక మార్నింగ్ మనం వంట చేసుకోవచ్చు. నచ్చిందంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్.